और हिंदुस्तान के अंदर जो यूनिवर्सिटी यु, यूनिटी है डाइवर्सिटी के अंदर क्योंकि हमारी सोसाइटी ब्लूक है यहाँ पे कई मज़हब है कई जबान बोलने वाले हैं कई कल्चर के रहने वाले हैं तो सब आपस में हम कई सालों से सदियों से जो है के इंडिया के अंदर रहते आए हैं तो हमारे अंदर और दुनियागुर हो गरीबी हो आपस के अंदर क्या भाईचारा बढ़े उसके लिए जो जमात इस्लामी और हिंदुस्तान के लिए भारत की उन्नति के लिए तरक्की के लिए और लड़ाई झगड़ों को बिटाने के लिए नफरत को बिटाने के लिए हमेशा काम करती है तो उसके लिए ये प्रोग्राम जो है लगाया गया इससे पहले हम जो कई पोलिटिकल पार्टीज के लीडर्स को बुलाते थे क्योंकि इलेक्शन फोट रहने की वजह से खास खास सबको मुझे बुलाया जैसे इलेक्ट्रॉनिक प्रिंट मीडिया के लोगों को और एजुकेशन टीचर्स के लिए अलग मिला ऐसे कई प्रोग्राम जो है छोटे छोटे हम कर रहे हैं तो आपको जो है जो भी प्रिंट हैं इलेक्ट्रॉनिक मीडिया के दोस्त हैं हमारे उनको आज बुला कर रमज़ान का ईद का बीबेडी का एक मैसेज जो है देना चाहते हैं तो हमारी कोशिश यही है कि हमारे अंदर से जो नकद है जो दूरिया है वो दूर हो कब दूर होती है तब तो आप ऐसे प्रोग्रामों में आते हैं और बैठते हैं एक दूसरे के बात को सुनते हैं एक दूसरे के में जाते हैं तो ये सब चीज़ें हमारे लिए इतिहास का यूनिटी है और आपस के अंदर प्रेम कोशिश है इसी के लिए आपको बुलाया गया है शेख हुसैन साहब के लीडर है वो आपके सामने तेलगू में आपके सामने तमाम बातेंगे मैं उम्मीद करता हूँ कि और भी आपके दोस्त मीडिया के जो आएंगे और आपकी जगह उनकी बात को सुनेंगे थैंक यू

సోదర భావాన్ని తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ఇలాంటి సమావేశాలు ఈద్ మిలా అనే కార్యక్రమాలు చేస్తూ వస్తున్న ప్రత్యేకించి రంగాన్ పండుగైన తర్వాత ఈద్ మిలా ఈద్ మిలన్ ఈ నన్నే పండగ మీకు తెలుసు మిలా అంటే కలవడము అందరం కూర్చొని మాట్లాడుకోవడము ఒక సమ్మేళనము ఆత్మీయ సమ్మేళనము పేరిట దేశవ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్న సంస్థ ధార్మిక సామాజిక సంస్థ జమా మరి గతంలో కూడా ఈ నెలకు చాలా ప్రాముఖ్యత ఉంది ఎందుకు ఉంది అని అంటే ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే ముస్లింస్ ఉన్నారో దేవునిపై విశ్వాసం తీసుకొచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా క్రమం తప్పకుండా నెల రెండుల పాటు ఉపవాసాన్ని పాటించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తున్న విషయం మరి దీనికి ఆ ప్రాముఖ్యత ఏమిటి అంటే సర్వ మానవాళి కొరకు అందరి కొరకు మానవందరి కొరకు మనసు అందరి కొరకు చివరిగా వచ్చిన గ్రంథం ప్రజలకు సమాజానికి ఒక రుజు మార్గాన్ని ఒక మంచి మార్గాన్ని సరైన మార్గాన్ని చూపడానికి వచ్చిన అద్భుత గ్రంథం దివ్యాపురాణం మరి ఈ దివ్యాపురాణం అనేది ఉందో ఒక అపోహ అపార్థం ఉంది ఏమనంటే ఈ దివ్యపురాణం సాయర్ గ్రంథం అని చెప్పి ముస్లిం గ్రంథం అని చెప్పి ఒక అపోహం ఉంది ఏ విధంగా అయితే దూరపు నురుపు దగ్గర కోసం తెలుస్తాయి కాబట్టి చదివి తర్వాత వాస్తవానికి మరి సర్వ మానవాళి కోసం వచ్చే గ్రంథమా కాబట్టి మనం తెలుసు తెలుసుకునే ప్రయత్నం చేయక మిడిమిడి జ్ఞానంతో దీనిపై తప్పుడు ఆరోపణలు చేయడం వస్తున్నది చేస్తున్నారు దీనివల్ల ప్రజల మధ్యన ఒక అవాధం ఏర్పడది ఈ అవాదాన్ని తొలగించే ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క సంస్థ సమాజంలో మేము కూడా బాగా కాబట్టి ఈ యొక్క గురించి ముస్లింల గురించి ఇస్లాం ధర్మం గురించి ఏదైతే అపార్థాలు ఉన్నాయో దాన్ని తొలగించే ప్రయత్నం చేస్తూ అందరినీ కలిపే ప్రయత్నం చేస్తున్న ఈ సంస్థ రోజు ఇక్కడ ఈ సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది మరి మనం దివ్యం చూస్తే ఎక్కడ కూడా ముస్లిం గ్రంథం చెప్పబడలేదు ఈ గ్రంథంలో సృష్టికర్తైన అల్లా సృష్టికరణ ఒక పవర్ వాస్తవానికి అంటే నాస్తికులైనా నాస్తికులు ఆస్తికులు ఆస్తికులు వేరు నమారు నాస్తికులు వేరు అంశాలు అయ్యా దేవుడు లేదు లేడు వాస్తవానికి నేను చూపిస్తా అని చెప్తాను సరే వాళ్ళ వలన వాళ్ళ సరే రెండో విషయం ఒకవేళ లేడు ఉన్నాడు అనే మధ్యన లేడు అని చెప్పడానికి కూడా అర్థం లేదు ఉన్నాడు అని చెప్పడానికి కూడా మన దగ్గర ఏమి రాస్ కాండింది కాబట్టి ఒక పవర్ బన్ చేస్తుంది ఏంటి ఈ ఋషియ తో మోతా ఒక కణపద విలో ఇలాంటి విద్యత లేకుండా రాత్రి పూటనే ఏర్పడుతున్నాయో అవి అలటపగ ఏర్పడ్డాయ అంటే వాతావరణానికి ఒక శక్తి బన్ చేస్తు ఒక పవర్ బన్ చేస్తుంది ఈ ఋషికి మూలం ఒక పవర్ బన్ చేస్తుంది కాబట్టి ఆ పవర్ నే మనం అంటున్నాం సైంటిఫికల్ శాస్త్రీయంగా సాంకేతికంగా అలా అంటున్నాం గార్ అంటే మనం ఒక పవర్ శక్తి ఆ శక్తి ఆధీనంలో ఉండి ఈ వ్యవస్థ అంతా ఒక సక్రమమైన మార్పులు నడుస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది పురాణంలో ఉంది ఈ యొక్క వ్యవస్థను మేము ఏ విధంగా ఏర్పాటు చేసిన సైనిఫిక ఏదైతే సూర్యుడు దేవుడు చెప్పి కానీ చంద్రుడు దేవుడు చెప్పి కానీ చెప్పబడేది వాస్తవం సూర్యుడు ఒక పెద్ద మండుతున్న అగ్ని బలం చెప్పబడింది ఎక్కడ కూడా సూర్యుడు దేవుడు అని చెప్పి వాడ వాడ వరకు చెప్పి ఎక్కడ అప్పుడు చెప్పబడలేదు

భాష మారినంత మాత్రాన ఈ యొక్క వాటర్ మారట్లేదు కాబట్టి భాష వేరు మనం మన భాష మన రీతి మాట్లాడుతున్నాం కాబట్టి ఆ భావం ఒకటి అన్నట్టుగా ఒక మీరు దేవుడి గారిని అలాగే ఈ యొక్క మెసేజ్ ని ఈ యొక్క విషయాన్ని ఎవరు తీసుకొచ్చారు అంటే మనం చెప్పుకుంటాం మన కథ లోపల అవతారం దశ అవతారం పది అవతారాలు వచ్చాయి నాలుగు వాళ్ళ మనం చెప్తాం అంటే ఒకటి కృతాయుగము త్రైతాయుగము ద్వాపారయుగము కలియుగం ఈ చెప్పండి వచ్చిన తాళ మంది వచ్చారు దాదాపుగా పెద్దలు చెప్పినట్టుగా ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ఎప్పటి నుంచి అయితే ఈ యొక్క ఉనికి మానవు యొక్క ప్రారంభమైందో అప్పటి వారికి దాదాపుగా ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలు ఋషులు ముని కుంభములు రావడం జరిగింది ఎక్కడైతే సమాజంలో అలకలరుగుతుందో ఎక్కడైతే అరాక్షకత్వం బయలుదేరుతుందో అక్కడ భూమిపై ఆ ప్రాంతంలో ఆ దేశానికి ఒక రుచి రావడం జరిగింది ఆ విధంగా వచ్చిన వారిలో చివరిగా వచ్చిన ప్రవక్త మా ప్రవక్త మహమ్మద్ దాదాపుగా పదిహేను వందల సంవత్సరాల క్రితం అర ప్రాంతంలో జరగడం జరిగింది మరి ఒక అపోహ ఉంది చాలా మంది చెప్తుంది ఆ డిబేట్ లో కూడా కూర్చొని ఇస్లాం అనేది పదిహేను వందల సంవత్సరాల క్రితం వచ్చింది అని చెప్పి కాదు వాస్తవానికి ఎప్పుడైతే మొట్టమొదటిగా ఆది మానవుడు మొట్టమొదటి మానవుడు ఆదం ఆడం అని చెప్పబడిందో ఏ విధంగా అయితే తౌరే తూ చెప్పి వేదాల్లో చెప్పబడిందో చెప్పినట్టుగా మొట్టమొదటి వ్యక్తి ఆదం పని ఆదం చెప్పలేదు మనం అంటే ఆది మానవుడు చెప్పాలి ఆ తర్వాత అని యొక్క సతీ మని శ్రీ వీళ్ళిద్దరి మధ్యన ఆ స్త్రీ పూర్తిని జెండ ద్వారానే ఈ ప్రపంచంలో చూస్తున్న మనమంతా కాబట్టి పరిస్థితంగా మనం అందరూ సోదరులమే చెప్పి చెప్తుంది పురాణం చెప్తుంది పురాణ కొన్ని విషయాలు ఉన్నాయి సమాజానికి సంబంధించిన విషయాలు రెండు మూడు విషయాలు చెప్తాను మేమన్నా అంటే మీరు ఏముందంటే పురాణ లోపల నీ తల్లి పాల కింద ఉంది నీ తల్లిని తల్లిని సేవ చేయాలని చెప్పండి

ఏ దేశకు పోయినా భారతీయుడు అంటే ముట్టాటలు ఉన్నాయి లబ్ణాలు ఒక శాంతికి అమోతులుగా మనకు ఇన్వైట్ చేసుకోవడం సందర్భాలు ఈ మొన్నటి వరకు కానీ ఇప్పుడు అవి అమో అవి ఆటర్ంచిపోతున్నాయి ఎందుకంటే మనది భిన్నతో ఏకత్వం కాకుండా ఏదైతే మన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రియాపుల్స్ అంటే భారత రాజ్యాంగ పీఠిక ఆ పీఠిక నుంచి లౌకికం అనే పదాన్ని తీసివేస్తున్నారు భారత రాజ్యాంగం నుంచి లౌకికమనే పదాన్ని తీసివేస్తున్నారు ఈ తీసివేసిన తర్వాత మన మధ్యల అంతర్యాలకు పెరిగిపోయి మన భారతదేశంలోనే మన విచ్చలవిడిగా అంటే ఒక కుల పరంగా మతపరంగా కొట్లాట మన మధ్యలో భావజాల పెరిగిపోయి కొట్టుకునే పరిస్థితి ఏర్పడే పరిస్థితి ఆచరిస్తున్నది కాబట్టి దయచేసి మీరు మీడియా మిత్రుల మేము చిన్న కార్యక్రమం చేసిన మీరు అందరూ మాకు సపోర్ట్ ఉండి మేము ఎందుకంటే ఒక జాతి ఐక్యత కోసం ఈరోజు చేస్తున్నటువంటి జాతి ఐక్యత ఒక మన భారతదేశం కులాల వేరైనా మతాలు ఏదైనా ఒకటే జాతి అనే సంబోధంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలకు మీరు సపోర్ట్ ఇవ్వాలా మీరు మా కార్యక్రమాన్ని కూడా అందరికీ విధంగా ప్రయత్నించాలని ఈ అవకాశం ఇచ్చిన హుసేన్ సాబు లేదు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం